నమస్తేアナ నమస్తే సార్ ఏ మండలు పట్నార మనవి రాజమంత్రిశనింసార్ రాజమంత్రిశినాंका బ్లాక్ ట్రిప్స్ తక్కువైనవి జెమ్నివరస్త తక్కువైనవి ఫైల్ గా నీట్ గా ఉన్నా సైనింగ్ గా నీట్ గా ఉన్నా బొబ్బర్లేకకడ అంత బాగున సార్ సైనింగ్ బాగుంది ఎకడను జోడు బాగు పొంజల్ పొంజల్ ఇస్తున్నా సార్ దగే దగేరే మన అంత బాగున సార్ నికిటైల్స్ మాత్రం నెంబర్ 1 పంచేసినా సార్ మాకి రాజమంత్రి నెంబర్ 1 పంచేసింది రాజమంత్రి నెంబర్ 1 పంచేసింది మీరు ఒక 10 మంది రైతులకు చెప్పగలరా చుపొద సార్ మన నికిటైల్స్ గురించి పట్టుకోండి చుపొద సార్ పట్టుకోండి అని చెప్పా సార్ చుపొద సార్ బాగుంది చూస్తున్నా సార్ మేము అనిపించినా ఇదే మండనే పించినా ఒకడే మౌర్లగన కొట్టి వాళ్ళకి ఒరిజినల్ రిజల్ట్ అందరు అందరూ ఒలంగా చూసినారు మీరు కానీ ఎక్కడైనా కానీ ఏమన్నా కానీ బ్లాక్ కిప్స్ కానీ లేదు తుట్టికాయలు లేవు అన్ని సీతకాయలు కాయలు కానీ బొబ్బర్లు లేవు మెయిన్ పాయింట్ మధ్య తెగులు అంటారు మధ్య తేగలు అనేది లేదు నా వంట ఇప్పుడు వరకు బాగుంది తోట బాగుంది బాగుంది సార్ మీరు కాయలు షైనింగ్ కానివ్వండి పూతల పురుగు కానివ్వండి ఏమైనా రోగాలు ఉన్నాయా మా రాజమంత్రి కొట్టిన తర్వాత ఏమేమి లేవు లేవా లేవు దగ్గర దగ్గర లింక్ ఉంది సార్ నా పింజలు చూస్తారు నా దగ్గర దగ్గర ఉన్నది ఎక్కడ సార్ అంత షైనింగ్ బాగుంది పండు కటింగ్ అయినది మరి ఒక కటింగ్ అయింది కటింగ్ అయింది సార్ రెండో కటింగ్ ఇది మొత్తం బ్లాక్ క్రిప్స్ అన్నారు ఏం లేవు అంత బాగుంది కాయ పింజ పింజి దిగినది